నమస్కారం, JTv NEWS కి స్వాగతం.
అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇల వేలుపు వైతివమ్మా. సిఎస్టి ఫైనాన్స్ కాయితివమ్మ, ఇంటింటికి నీవే మా ఇల వేలుపు వైతివమ్మ. సరస్వతికి చెల్లివమ్మ గరీబో, సరస్వతికి చెల్లివమ్మ గరీబోళ్ళ చదువులమ్మ, నీవే లేని దళితులకు ఇండ్లిచ్చిన తల్లివమ్మ. అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే గరీబీ హఠావ్ నీ గుండె, గరీబీ హఠావ్ నీ గుండె చప్పుడమ్మ, నీ మాటే ఇప్పుడు గీతా ఖురాన్ బైబిలమ్మ. మోగుతున్నదమ్మా. మా గుండెల వారంలో బాబో ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇదివమ్మ.
సార్, చిన్న వాయిస్ ఇచ్చింది సార్.
జనతా పార్టీ మోడీ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఒక ముఖ్యమంత్రిని కారణం లేకుండానే జైల్లో పెట్టడం అనేది ఆయన నిరంకుశ పరిపాలనకు అది ఒక గొప్ప నిదర్శనం. మేము దీన్ని ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ గాలి కొడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం, కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయం. వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి స్కాలర్షిప్ ఇస్తాం. ప్రతి నిరుపేద మహిళకు మరి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తాం. రైతులకు రుణమాఫీ చేస్తాం. మరి విద్య, వైద్యం విషయాల్లోనైతే ముఖ్యంగా మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు తిరిగి ప్రారంభించి వెంకటగిరిలో ఉన్న ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని మేము ఇస్తామని తెలియజేస్తున్నాం. ఏమైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని కోరుతున్నాం.
వెట్టి చాకిరి.